అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. వ్రత నియమాలు. ధనుర్మాస వ్రత నియమాలు తెలుసుకునే ముందు అసలు ఆండాళ్ తల్లి వ్రతాన్ని ఎందుకు ఆచరించిందో తెలుసుకుందాము. వ్రతమాచరణకు ముఖ్యమైన కారణము భగవత్ సంశ్లేషణం, అంటే భగవంతుని పొందడం. భగవంతుని ఎందుకు పొందాలి? అన్ని జన్మలలోకి ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. తెలివి, జ్ఞానం, ఆలోచనా శక్తి అన్నీ ఉన్న పరిపూర్ణమైన జన్మ. పాపపుణ్యాల ఫలితంగా మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంటాము. జన్మరాహిత్యాన్ని పొందాలంటే భగవంతుని చేరుకోవడం ఒకటే మార్గం. మనకి పెద్దలు భక్తి మార్గాలు తొమ్మిది అని చెప్పారు. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, శరణాగతి. ఇక్కడ గోదామాత కీర్తనం అనే మధుర భక్తి ద్వారా స్వామిని పొందాలని నిర్ణయించుకుని వ్రతాన్ని ఆచరించింది. మన గోదమ్మ సాక్షాత్తు భూమాత ప్రసాదంగా లభించిందే ఆ మార్గాన్ని మన చేత అనుసరింపజేయడానికి. స్వయంగా తాను చేసి ఫలితాన్ని పొందింది. తిరుప్పావై అనే ప్రబంధ రచనకు మూలమైంది. ఇదే కాక నాచియార్ తిరువాయిమొజి అనే ప్రబంధాన్ని కూడా రచించింది అమ్మ. ఈ రెండు ప్రబంధాలు తమిళ భాషలోనే ఉంటాయి. ఆండాళ్ తల్లి జన్మించింది తమిళనాట శ్రీవిల్లిపుత్తూరు అని కదా మనం చెప్పుకున్నాము. వ్రతము అనగానే మామూలుగానే మనం నియమాలు పాటిస్తూ ఉంటాము. అవే నియమాలు ఈ వ్రతానికి కూడా వర్తిస్తాయి. ఏకభుక్తం అంటే ఒక పూట భోజనం, భూశయనం అంటే నేల మీద నిదురించడం, బ్రహ్మముహూర్తంలోనే స్నానమాచరించి తెల్లవారేసరికే పూజాధికాలు ముగించుకొని తిరుప్పావై పారాయణం చేయడం. వ్రత నియమాలు పాటిస్తూ వ్రతం చేస్తే మంచిదే. శక్తి లేనివారు ఈ ధనుర్మాసంలో రోజు ఒక్కొక్క పాశురము అనుసంధించినా కూడా ఆనాడు ఆండాళ్ తల్లి పొందిన ఫలితాన్నే పొందుతారు. ఈ ముప్పై పాశురాలు సకల వేదసారమని తెలుసుకోవాలి. ఈ పాశురములను చదివితే చాలు కోరికలు తీరుతాయి. కన్యలు వ్రతము ఆచరిస్తే గోదాదేవి రంగనాథుని పొందినట్లు యోగ్యుడైన మంచి వరుని పొందుతారు. ఇతరులెవరైనా ఈ వ్రతం ఆచరిస్తే జీవించినంతకాలం సుఖ సంతోషాలతో తులతూగి అనంతరం పరమపదం చేరి జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.